మందిని చూసుకుంటూ వస్తున్నాము, ఏం కథ? నలుగురు ఎమ్మెల్యేలను చూసినాము.
సెంటర్లోకి వెళ్ళి తీయాలి ఫోటో.
మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ మనోహర్ గారి నాయకత్వం. మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ మనోహర్ గారి నాయకత్వం.
కార్యక్రమానికి స్థానిక కౌన్సిలర్ అన్న పాలన గారికి, రవిగౌడ్ గారికి, సంపత్ గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, మా సోదరి శ్రీలత గారికి, భీమ్ గారికి, రాము గారికి, అభివిడాల టౌన్ అధ్యక్షుడు వెంకన్న గారికి, మా సహచర కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం.
కొంచెం.
దాదాపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఇంకా కొన్ని రోజులు అయితే ఒక సంవత్సరం అవుతా ఉన్నది. సంవత్సరంలో మనం ఏం చేసినాము, ఏం చేయబోతున్నాం అనేది ముఖ్య ఉద్దేశం. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో మన తాండూరు నియోజకవర్గానికి ఇప్పటికే దాదాపు 300 కోట్ల పైన ఇప్పటికే టెండర్లు అన్నీ కూడా అయిపోయినాయి. ఈరోజు తాండూరు వికారాబాద్ రోడ్ కానివ్వండి, ఈరోజు కోట్పల్లి రోడ్ కానివ్వండి, ఈరోజు చించోలి కాగ్నా రివర్ వరకు కానివ్వండి, ఈరోజు పంచాయత్ రాజ్ రోడ్లన్నీ కూడా దాదాపు ఒక 100 కోట్ల వరకు ఆల్ మండల్స్లో అక్కడ కూడా టెండర్స్ కావడం జరిగింది. ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి మన చిలకవాగు కూడా అది కూడా తొందరలోనే టెండర్ ప్రాసెస్లో ఉంది. అది కూడా ఈ వారం 10 రోజుల్లో అది కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. గొల్ల చెరువు గతంలో చెప్తుండే ఇప్పటికే కానీ రోజు వచ్చి టెంకాయలు కొట్టిపోయేది. ఈ చిలకవాకి ఇట్లా ఇంతకుముందు శిలాఫలకం అయితే ఏ విధంగా అయితే వేసిపోయినరో గొల్ల చెరువు కూడా అదేవిధంగా టెంకాయలు ఎన్నోసార్లు టెంకాయలు కొట్టుకోవడం జరిగింది. కానీ ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు. ఖచ్చితంగా అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. తాండూరు రూపురేఖలు ఖచ్చితంగా మీకు అందరూ కూడా ఎలక్షన్ల ముందు ఏదైతే చెప్పున్నామో ఖచ్చితంగా మేము గెలిచిన సంవత్సరం లోపల మీకు అన్ని స్టార్ట్ చేస్తామని చెప్పినాం. ఇక్కడ ఉన్నటువంటి రోడ్లే మా సోదరు కానీ మా కౌన్సిలర్లు అందరూ కూడా అడిగినప్పుడు ఈ రోడ్ చాలా ఇబ్బంది ఉంది, 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడ పట్టించుకున్నటువంటి నాతుడే లేడు, రోడ్డు కంపల్సరీ కావాలంటే ఎంబడే ఇదే కాకుండా ఇంకా కూడా తాండూరులో చాలా మటుకు వేసిన రోడ్లు ఇంకా చాలా ఉన్నాయి. దశల వారీగా తాండూరు పట్టణాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేసుకుందాం. ముఖ్యంగా ఈరోజు రోడ్లే కానీ రోడ్లతో పాటు ఇప్పుడే డాక్టర్ గారు ఇంకా ఇండస్ట్రీస్ కావాలంటున్నారు. ఖచ్చితంగా ఆ విధంగా కూడా మనం గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఒక మెడికల్ హబ్గా మనకు దగ్గరనే దౌలాపూర్ దగ్గరనే ఎర్రన్పల్లి కాడ ఒక వెటర్నరీ హాస్పిటల్ కానివ్వండి, ఒక మెడికల్ హబ్ అక్కడ తయారైపోతా ఉన్నది. దాంతో రేపు రాబోయే కాలంలో హైదరాబాద్ సికింద్రాబాద్ ఏ విధంగా అయితే ఉందో తాండూరు కొడంగల్ అదేవిధంగా ఖచ్చితంగా కాబోతా ఉన్నది. అవన్నిటికీ ఆ విధంగా చేసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకుంటా. ఖచ్చితంగా ఒక్క రోడ్స్ అభివృద్ధి కాకుండా ఎడ్యుకేషన్ పైన కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాదాపు 200 కోట్లతోని గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా తొందరగానే పనులు స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఎడ్యుకేషన్తో పాటు గతంలో ఒక ఐటీఐ చేస్తే ఏ విధంగా అయితే జాబ్లు వస్తా ఉన్నానో ఇప్పుడు టెక్నాలజీ మారింది కనుక దాంట్లోనే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా ఏటీసీ టాటా కన్సల్టెన్సీ ద్వారానే ఇప్పుడు మన దగ్గర ఒక 25 కోట్లతోని ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఆ పిల్లల్ని మనకు అప్ప చెప్తే దాంట్లో ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ ఆ కోర్సు చేసినట్లయితే కంపల్సరీ వాళ్ళకి జాబ్ వచ్చే విధంగా ఒక ఎమ్మెల్యేగా వాళ్ళకి జాబ్ ఇప్పించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని దాంట్లో చదివిన 2 ఇయర్స్లోనే డైరెక్ట్ వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకొని మనకందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యువతని ఖచ్చితంగా అందరికీ జాబ్లు వచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అభివృద్ధిలో ఎప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరుని అన్ని విధాల అభివృద్ధి చేద్దాం. ఖచ్చితంగా ఒక సంవత్సరంలోనే ఇప్పటికే దాదాపు ఒక 300 నుంచి 300 కోట్ల పైన తీసుకోవడం జరిగింది. ఇంకా మన కోట్పల్లి ప్రాజెక్టు ఉన్నది, దుద్దుపల్లి ప్రాజెక్టు ఉన్నది. ఇవన్నీ కూడా ఎలక్షన్లో ఏదైతే చెప్పినామో చెప్పింది ప్రతి ఒక్కటి కూడా 6 గ్యారెంటీలు ఏ విధంగా అయితే చెప్పి ఇప్పుడు అమలు చేస్తా ఉన్నామో దాంతోపాటు సేమ్ డెవలప్మెంట్ కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.